ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఏడవ తేదీ నుండి జూలై పదకొండవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాలని తెలుసుకుపోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియో చూడవచ్చు పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి చాలా మంచిగా సాగబోతుంది మీ దాతృత్వం కారణంగా ప్రజలు మీ పెద్ద పని పూర్తి చేయడంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు అవివాహితులు మంచి వివాహ సంబంధాన్ని పొందవచ్చు స్నేహితులు సహకారంతో మీ పని సులువవుతుంది మీరు మీ జీవిత భాగస్వామితో లేదా ప్రేమికుడితో హనుమాన్ యాత్రకి వెళ్లాలని ప్లాన్ చేసుకోవచ్చు ముఖ్యంగా ఈ వారం రెస్టారెంట్ సంబంధిత వ్యాపారుల అమ్మకాలు పెరగవచ్చు ప్రముఖుల మీ దరణ ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది సోమ శుక్ర శనివారాలు ప్రత్యేకించి శుభప్రదం కావనున్నాయి కావున ఈ రోజుల్లో పనులు ప్రారంభించండి అలాగే పురుషులు స్త్రీల పట్ల మంచి ప్రవర్తన కలిగి ఉండాలి కామపు ఆలోచనలు మీపై ప్రభావం చూపుతాయి ఇతరుల పట్ల మితిమీరిన ఉదార వైఖరి మీకు ప్రయోజనకరంగా ఉండదు అపరిచిత వ్యక్తులకి రుణాలు ఇవ్వవద్దు కమిషన్ సంబంధిత పనుల్లో మీరు సమస్యల్ని ఎదుర్కొంటారు మీరు మీ అన్న లేదా సోదరి గురించి ఆందోళన చెందుతారు వారం మధ్యలో ముఖ్యంగా బుధవారం మరియు గురువారం మీకు కొంతవరకే అశుభం కావచ్చు ఇంకా ఈ వారం మీ కెరీర్ లో ఆశించిన ఫలితాలని పొందాలనే కోరిక ఉంటుంది కానీ దీని మీకోసం మీరు మీ సృజనాత్మక సామర్థ్యాన్ని పెంచుకోవాలి అలాగే ప్రభుత్వ పరీక్షలకి సిద్ధమవుతున్న చాలా మంది విద్యార్థులకి ఈ వారం సానుకూలంగా ఉంటుంది ఎందుకంటే ఈ సమయంలో అనేక గ్రహాల కలయిక విద్యార్థులకి అదృష్టంతో తోడ్పడుతుంది మరియు వారు ప్రతి రంగంలో చాలా విజయాలు పొందుతారు ముఖ్యంగా పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా మిమ్మల్ని బాధ పెడతారు ఇంకా చిక్కకు పెట్టే అవకాశాలు ఉన్నాయి ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు రోజు హనుమాన్ చాలీసాన్ని పాటించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదమూడవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచి జరగాలని కోరుకుంటూ